నమస్తే, నేను Priya. Welcome to hello doctor. ఇవాళ హలో డాక్టర్లో మనం మాట్లాడుకోబోయే టాపిక్ లివర్ అసలు మన బాడీలో ప్రాముఖ్యత ఏంటి, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఎప్పుడు అవసరం పడుతుంది, ఆ ప్రక్రియ మొత్తం ఏ విధంగా ఉంటుంది, లివర్కి సంబంధించిన సమస్యలు ఎలా ఉంటాయి, వీటికి సంబంధించి మనతో డిస్కస్ చేయడానికి Medicover Hospitals నుంచి డాక్టర్ కె పవన్ అడ్డాల గారు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్, welcome to show.
నమస్తే అండి.
సో అసలు ముందుగా అసలు మన బాడీలో లివర్ దాని పాత్ర ఏ విధంగా ఉంటుంది, అసలు ఎలా పనిచేస్తుంది?
రైట్, లివర్ అనేది బేసిక్గా మనకి పుట్టిన దగ్గర నుంచి ఇమ్యూనిటీకి వెరీ ఇంపార్టెంట్ అండి. పుట్టిన తర్వాత కూడా ఇమ్యూనిటీలో చాలా వరకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం తీసుకున్న ప్రతి ఫుడ్ కూడా దాంట్లో ఉన్న పోషక పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఇంటెస్టైన్ ద్వారా అబ్జార్బ్ అయ్యి లివర్కి వెళ్ళి లివర్లో మెటబలైజ్ అవుతాయి. సో అక్కడి నుంచే మనకి రెస్ట్ ఆఫ్ the బాడీకి సప్లై అనేది జరుగుతుంది అనమాట. సో అంతేకాకుండా మనం తీసుకున్న ఫుడ్లో కానీ ఇంకా ఏదైనా మలినాలు అంటే వేస్ట్ ప్రొడక్ట్స్ ఏదైనా ఉన్నా కానీ అవి మెటబలైజ్ చేసి అవి కిడ్నీ ద్వారా కానీ లేదా స్వెట్ ద్వారా కానీ ఇట్లా ఎక్స్క్రీట్ చేయడానికి కూడా లివర్ చాలా అవసరం. సో బేసిక్గా లివర్ అనేది ఒక 1.52 kgs organ, మనకి రైట్ సైడ్ అప్పర్ అబ్డమన్లో ఉంటుంది, జస్ట్ ఈ రిబ్ కేజ్ కిందకి. సో అందుకని అది very very essential vital organ. మనం బాడీలో ఏ ఆర్గాన్ అయినా తీసి మన మెషిన్ మీద పెట్టి మనిషిని కొంతకాలం బ్రతికించడం అయితే జరుగుతుంది. బట్ లివర్ని తీసిన తర్వాత కొన్ని అవర్స్ మాత్రమే ఉంటారు. సో అందుకని it's the most essential organ అని అయితే చెప్పుకోవచ్చు మనం.
రైట్ డాక్టర్, అయితే యూజువల్గా అసలు లివర్ సంబంధించి ఏదైనా ప్రాబ్లం వచ్చింది లేదంటే అసలు యూజువల్లీ ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, వచ్చినప్పుడు ఒక పేషెంట్ ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి?
సో మనం కామన్గా చెప్పేది ఏంటి అంటే jaundice, కామెర్లు అంటాం కదా, పసికర్లు అంటారు, కామెర్లు అంటారు. సో ఇలాంటివి లివర్ ఫెయిల్యూర్కి సైన్స్ అండి. సో ఇది కామన్గా చూసేది. బట్ ఇవి లేకుండా కూడా మనం లివర్ ఫెయిల్యూర్ని చూడొచ్చు. రకరకాల డిసీజెస్తో లివర్ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. చిన్నపిల్లలు ఎక్కువగా అప్పుడే పుట్టిన పిల్లలు ఏంటంటే మదర్ ద్వారా లేదంటే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ద్వారా కానీ మనకి హెపటైటిస్ బి, హెపటైటిస్ సి అనే వైరస్ల ద్వారా లివర్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ అప్పుడే పుట్టిన పిల్లలకి కొంత లివర్ ఫంక్షన్ అడిక్వేట్గా ఉండకపోవడం వల్ల ఎర్లీ నియోనటల్ jaundice అని అంటాము. అది within a week or so అది దానంతట అదే తగ్గిపోతుంది. లేదంటే కొంత మనం సూర్యరశ్మికి అంటే సన్లో పెట్టినప్పుడు కానీ లేదంటే యూవీ అల్ట్రా వైలెట్ రేస్ పెట్టినప్పుడు కానీ ఆ jaundice ని తగ్గించడానికి అవుతుంది. పిల్లలు పెరిగే కొద్దీ ఏంటి అంటే hepatitis A infection, hepatitis E infection, particularly ఈ సీజన్లో మనం వానలు ఎక్కువ పడిన సీజన్లో బయట ఫుడ్ తినడం వల్ల, వాటర్ కంటామినేషన్ వల్ల, ఫుడ్ కంటామినేషన్ వల్ల మన హెపటైటిస్ ఏ, ఈ వైరస్ల ద్వారా కూడా మనం ఈ jaundice చూస్తుంటాం. అంటే లివర్ సెల్స్ అన్ని ఫెయిల్ అవుతాయి అన్నమాట. ఈ వైరస్ డైరెక్ట్గా లివర్ సెల్స్ని అటాక్ చేయడం వల్ల లివర్ డ్యామేజ్ అయ్యి దాని నుంచి jaundice వస్తూ ఉంటుంది. అడల్ట్స్లో వచ్చేసరికి మనం again hepatitis B, hepatitis C అంటే సెక్షువల్ ఇంటర్కోర్సెస్ వల్ల, అన్సేఫ్ ప్రాక్టీసెస్ వల్ల, లేదంటే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ వల్ల, పూర్ హైజెనిక్ కండిషన్స్ వల్ల కూడా మనకి hepatitis B and C transfer అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఒట్టి హెపటైటిసే కాకుండా మనకి వేరే రకంగా చూస్తే ఇప్పుడు మోర్ కామన్ అయిపోయింది ఆల్కహాల్. ఆల్కహాల్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఏంటంటే ఆల్కహాల్లో ఉండేది ఏంటంటే 0 క్యాలరీస్ అంటాం, అంటే అది దేనికి ఉపయోగపడదు. సో అంతంత క్యాలరీస్ మనం తీసుకున్నప్పుడు ఏంటంటే ఆ మెటబాలిజం, అందులో నుంచి వచ్చే టాక్సిన్ ప్రొడక్ట్స్ ఉంటాయి, ఎసిటాల్డిహైడ్, వేరే వేరే టాక్సిన్ ప్రొడక్ట్స్ కూడా మనకి లివర్ సెల్స్ని డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. దానివల్ల కూడా మనకి లివర్ cirrhosis అనే వ్యాధి వస్తుంది. సో ఏదైనా కానీ ఎట్లాంటి ఎఫెక్ట్ అయినా కానీ మనకి క్రానికల్గా ఇంజురీ అయినప్పుడు లివర్ సెల్స్ అవి ప్రొటెక్టివ్ మెకానిజం కింద ఫైబ్రోసిస్ అనే ప్రక్రియలో వెళ్తాయి. ఆ ఫైబ్రోసిస్ అనేది విత్ టైం ఏమవుతుందంటే cirrhosis అనే స్టేజ్కి వెళ్తుంది. అంటే ఇది బేసికలీ స్ట్రక్చరల్ డ్యామేజ్ అనమాట. సెల్స్ నుంచి స్ట్రక్చరల్ డ్యామేజ్ అయ్యి తర్వాత స్లోగా స్ట్రక్చరల్ డ్యామేజ్ కాస్త ఫంక్షనల్ డ్యామేజ్ అవుతుంది. ఆ ఫంక్షనల్ డ్యామేజ్లో ఏమవుతుందంటే నెంబర్ ఆఫ్ సెల్స్ తగ్గిపోతాయి, అప్పుడు పూర్తిగా పనికి రాకుండా పోతుంది అనమాట. అట్లాంటి సిచ్యువేషన్స్ అవుతాయి. ఇవే కాకుండా కంజనైటల్గా ఏంటి అంటే మనకు కొన్ని మెటబాలిక్ కండిషన్స్ ఉంటాయి, విల్సన్స్ డిసీజ్ అని, హిమోక్రోమటోసిస్ అని, ఇట్లా రకరకాల కండిషన్స్ ఉంటాయి. అవి పుట్టుకతోనే జన్యుపరంగా వచ్చేవి, అంటే జెనెటికల్ డిజార్డర్స్ అంటాం వాటిని. ఆ జెనెటికల్ డిజార్డర్స్ వల్ల కూడా లివర్ డ్యామేజ్ అవుతుంది, దానివల్ల cirrhosis వస్తుంది. సో మనం చెప్పుకుంటూ పోతే చాలా రీజన్స్ ఉన్నాయి. సో టెక్నికల్లీ ఏంటి అంటే మనం దీన్ని రెండు రకాలుగా చూస్తాం. ఒకటి స్ట్రక్చరల్ డ్యామేజ్ చూస్తాం, రెండు ఫంక్షనల్ డ్యామేజ్ చూస్తాము. స్ట్రక్చరల్ డ్యామేజ్ అయినంత మాత్రాన మనం వీళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, బట్ ఉన్నదాన్ని జాగ్రత్త పరుచుకోవాలి మనం, అది వెరీ ఇంపార్టెంట్ ఫర్దర్గా ప్రోగ్రెస్ కాకుండా.
డాక్టర్, అయితే ఇన్ఫాంట్స్ అంటే ప్రతి ఒక్క న్యూ బోర్న్కి ఆల్మోస్ట్ jaundice వస్తుంటుంది.
కరెక్ట్ కరెక్ట్
వాళ్ళని ఆ ఇంక్యుబేటర్లో పెట్టడం కానీ లేదంటే సన్లైట్ కింద పెట్టడం కానీ చేస్తుంటారు.
రైట్.
అసలు న్యూ బోర్న్కి ఎందుకు అటాక్ అవుతుంది అంటే ఆ టైంలో వాళ్ళకి ఏంటి ఇన్అడిక్వేట్ ఉంది?
ఇది అటాక్ కాదండి, బేసిక్గా ఏంటంటే మనకి బ్లడ్ సెల్స్ అనేవి కంటిన్యూస్గా మెటబలైజ్ అవుతాయి. అంటే కొన్ని చచ్చిపోయి కొన్ని కొత్తవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇది కాన్స్టెంట్ ప్రాసెస్, ఎవ్రీ 24 hours ఇది జరిగేదే. సో అప్పుడే పుట్టిన పిల్లలకి ఏంటి అంటే ఆ లివర్కి అంత కెపాసిటీ ఉండదు, ఆ మెటబాలిజంని హ్యాండిల్ చేసే అంత కెపాసిటీ ఉండదు. మనకి jaundice ఏదైతే తయారవుతుందో అది రెడ్ బ్లడ్ సెల్స్ నుంచి వస్తుంది. హీమోగ్లోబిన్లో ఉన్న హీమ్ అనే ప్రోడక్ట్ నుంచి మనకి బిలిరుబిన్ అనేది తయారయ్యి అది లివర్లో జరుగుతుంది ఆ కన్వర్షన్ అంతా. సో లివర్ అడిక్వేట్గా ఫంక్షన్ అవ్వకపోవడం వల్ల ఏంటంటే ఈ హీమ్ నుంచి వచ్చే బై ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో బ్లడ్లోనే తిరుగుతూ ఉంటాయి, దానివల్ల jaundice వస్తుంది.
అంటే ఇప్పుడు ఆ టైంలో వచ్చే jaundice కేవలం యూవీ రేస్ తోటి లేదంటే సన్లైట్ తోటి తగ్గిపోయే అంత ఉంటుందంట.
చాలా వరకు సన్లైట్తో తగ్గిపోతుందండి. అందుకే పిల్లల్ని కొద్దిసేపు మనం ఎండలో పెట్టండి అని చెప్తారు పెద్దవాళ్ళు. సో అది సరిపోతుంది, సన్ నుంచి వచ్చే యూవీ లైట్ సరిపోతుంది. బట్ కొన్ని కొన్ని సినారియోస్లో ఏంటంటే ఇవి ప్రొలాంగ్ అవుతుంది.
ఓకే.
ఈ ప్రొలాంగ్ అవటం కూడా మంచిది కాదు కాబట్టి యూవీ ఇంక్యుబేటర్స్ ఇవి ఇట్లా పెట్టి మనం మేనేజ్ చేస్తూ ఉంటాం వాళ్ళని.
అలాగే యూత్లో కానీ లేదంటే 30 to 40 plus ఆ తర్వాత ఉన్న ఏజ్ వాళ్ళల్లోకి jaundice వచ్చింది అంటే ఖచ్చితంగా liver failure అనే రీజన్ అనుకోవచ్చా?
ఏదర్ లివర్ ఇన్ఫెక్షన్ అన్న అయి ఉండాలి. liver failure అనేది చాలా పెద్ద పదం. లివర్ ఫెయిల్యూర్ అంటే ఇంక ఫర్దర్గా ఇంక ఫంక్షన్ రికవర్ కాదనమాట.
ఓకే. ఇంకా ఓకే.
సో liver failure అనలేం కానీ బట్ లివర్ ఫంక్షన్ డిటీరియరేట్ అవడం వల్ల వస్తుంది. అంటే లివర్ సెల్స్ డ్యామేజ్ అయినాయి అనేది ఇండైరెక్ట్ సైన్ అనమాట. అది రికవర్ అయ్యే స్టేజ్లో ఉన్న లివర్ సెల్ డ్యామేజా లేకపోతే రికవర్ కాని స్టేజ్లో ఉన్న లివర్ సెల్ డ్యామేజ్ అనేది very important. For example hepatitis BC ఉన్నాయనుకోండి, యూజువల్గా అడల్ట్స్లో చూస్తాం మనం. లేదంటే హెపటైటిస్ ఏ ఈ కూడా అడల్ట్స్లో చూస్తాము ఫుడ్ కంటామినేషన్ వల్ల. ఇవి వచ్చినప్పుడు ఏంటంటే ఒక్కసారిగా ఎక్కువ సెల్స్ డ్యామేజ్ అయినప్పుడు మీకు మళ్ళీ చిన్నపిల్లలలాగే ఆ హీమ్ ఏదైతే కన్వర్ట్ అవుతుందో అది మెటబలైజ్ అవ్వదు. సో దానివల్ల వీళ్ళకి jaundice అనేది వస్తుంది. ఇది ఒక్కటే కాదు, బేసిక్గా లివర్కి వేరే వేరే ఫంక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు దెబ్బ తగిలింది, బ్లీడింగ్ వస్తుంది. బ్లీడింగ్ ఆగాలి అంటే మీకు కొన్ని ఎంజైమ్స్, ప్రోటీన్స్ కావాలి. ఈ ప్రోడక్ట్స్ కూడా లివర్లోనే తయారవుతాయి.
ఓకే.
సో మీకు ఎప్పుడైతే లివర్ సెల్ డ్యామేజ్ అవుతుందో మీకు బ్లడ్ క్లాటం అనేది ఆగిపోతుంది.
ఈ ప్రాసెస్ అంతా ఆగిపోతుంది. ఎస్.
సో వీళ్ళు ఏంటంటే కంటిన్యూస్ బ్లీడ్ అవుతారు. దీన్ని ఏంటంటే INR అనే ఒక ల్యాబ్ టెస్ట్ ద్వారా మనం తెలుసుకుంటాం అనమాట. ఈ INR levels మామూలుగా అరౌండ్ 1.5 లోపల ఉండాలి మనకి ఒక నార్మల్ పర్సన్కి. బట్ ఇదేంటంటే ఈ పేషెంట్స్లో 4, 5, 8, 10 అంటే ఇంకా మనం ఏ రకంగానూ బ్లీడింగ్ అయితే ఏ రకంగానూ వీళ్ళని కంట్రోల్ చేయలేం. అన్లెస్ అంటిల్ మనం మళ్ళీ బ్లడ్ ప్రోడక్ట్స్ ఇచ్చుకొని లేకపోతే వీళ్ళు ఐసీయూకి వెళ్ళిపోతారు డైరెక్ట్గా. ఎందుకంటే స్పాంటేనియస్ బ్లీడింగ్స్ కూడా అవుతాయి.
ఓకే.
అంటే ఏ కారణం లేకుండా అకారణంగా బ్రెయిన్లో బ్లీడ్ అవటం, బాడీలో బ్లీడ్ అవటం, గట్లో బ్లీడ్ అవటం, ఇంటెస్టైన్స్లో బ్లీడ్ అవటం ఇవన్నీ జరుగుతుంటాయి అనమాట. So it's very very dangerous condition. దీన్ని ఫల్మినెంట్ హెపాటిక్ ఫెయిల్యూర్ అంటాం. ఫల్మినెంట్ హెపాటిక్ ఫెయిల్యూర్ అంటే ఒక్కసారిగా సెల్స్ అన్నీ అటాక్ అవటం వల్ల, మొత్తం డెస్ట్రాయ్ అవటం వల్ల రికవర్ అయ్యేటానికి మనం వీళ్ళందరినీ ఏంటంటే ఐసీయూలో పెట్టి we buy some time, కొంత టైం మనం సపోర్ట్ చేస్తే ఆర్గాన్కి రికవర్ అవుతుందన్న hope.
డ్యామేజ్. ఓకే.
So liver is a one beautiful organ యాక్చువల్గా.
okay.
అది మనం దాదాపు 60% ఆఫ్ లివర్ తీసేసినా కానీ it will still regenerate. So అదొక్కటే ఆర్గాన్ మనకి తీసేసినా కానీ రీజనరేట్ అయ్యే కెపాసిటీ ఉన్నది.
Okay. రీజనరేట్ అయ్యా.
అండ్ ప్రతిసారి కూడా కొంత తీసినా కానీ మళ్ళీ మళ్ళీ రీజనరేట్ అవుతుంది బాడీకి కావాల్సినంత. కానీ ఒక క్రిటికల్ లిమిట్ అనేది ఉంటుంది. ఒక నార్మల్ పర్సన్లో మినిమం 30% ఉండాలి. మినిమం 30% అది ఎలాగలాగా రికవర్ అవుతుంది. బట్ మీరు 30% కన్నా ఎక్కువ తీస్తే ఇంకా రికవర్ అవ్వదు, ఎందుకంటే బాడీ మెటబాలిజంకి సరిపోదు అది.
ఓకే.
సో అప్పుడు ఫెయిల్ అయిపోతాయి.
ఓకే.
సో అట్లా అవుతుందన్నమాట.
సో యూజువల్లీ అంటే ఒక అడల్ట్స్లో వచ్చే లివర్కి సంబంధించి ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తుంది అన్నప్పుడు మెయిన్ సిమ్టమ్ jaundice అయినా ఇంకేదైనా చెప్తున్నారా?
ఫీవర్ లాగా వస్తుందండి.
ఓకే.
ఫస్ట్ ఫీవర్ లాగా వస్తుంది, పొట్టలో నొప్పి వస్తుంది, బాడీ పెయిన్స్ వస్తాయి. టిపికల్ వైరల్ ఫీవర్ లాగా ఉంటుంది. టిపికల్ వైరల్ ఫీవర్గా ఉన్నది స్లో స్లోగా కన్వర్ట్ అయ్యి jaundice లాగా వస్తుంది. మనం ఏంటంటే వైరల్ ఫీవర్స్ కామన్ అయిపోయినాయి కోవిడ్ తర్వాత మరీ ఎక్కువ చూస్తున్నాం.
ఫీవర్ వచ్చిన వెంటనే మనం ఫీవర్కి సంబంధించిన రిలేటెడ్ టెస్టులు చేయించుకుంటుంటాం.
ఎగ్జాక్ట్లీ. మన చిన్నప్పుడు ఏంటంటే ఫీవర్ వస్తే 2-3 రోజుల్లో పోయేది. ఇప్పుడు అట్లా లేదు, 10 days, 15 days, 2 months అట్లా ఉంటున్నాయి. సో ఒక్కసారి ఇట్లా వచ్చిన తర్వాత ఏంటంటే మనకి స్లోగా jaundice డెవలప్ అయితే కానీ మనకి లివర్ ఎఫెక్ట్ అయింది అనేది కూడా తెలియదు. ఎప్పుడైతే jaundice వస్తుందో అప్పుడు మనం అన్ని లివర్ రిలేటెడ్ అట్రిబ్యూట్ చేస్తాము, దానికి తగ్గట్టుగా టెస్టులు చేసుకుంటూ వెళ్తాం.
టెస్ట్.
లేకపోతే చాలా వరకు ఏంటంటే ఈవెన్ హెపటైటిస్లో కూడా జస్ట్ ఫీవర్ లాగా వచ్చి వెళ్ళిపోతాయి.
ఓకే.
సో అందరూ కూడా మనకి jaundice దాకా వెళ్ళాలి అనేమీ లేదు. jaundice దాకా వచ్చిందంటే చాలా బ్యాడ్గా ఇన్ఫెక్ట్ అయ్యారనేది వాళ్ళకి వెంటనే ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది మనం, అది ఇంపార్టెంట్ అవుతుంది మనకి.
ఓకే. అంటే మనకు ఫీవర్ వచ్చిన తర్వాత jaundice వరకు వెళ్లకుండా కూడా లివర్ ఓకే.
తగ్గిపోతాయి, అవి కూడా తగ్గిపోతాయి.
ఓకే. అంటే లివర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే jaundice వరకు వెళ్లకుండా కేవలం ఫీవర్ వచ్చిన వెంటనే ఇప్పుడు మనం మీరు ఇందాక చెప్పినట్టు
అంటే మీరు అన్నది ఏంటంటే ఇన్ఫెక్టెడ్ కండిషన్స్లో, హెపటైటిస్ ఇన్ఫెక్షన్స్లో అయితే ఫీవరు, jaundice, ఒళ్ళు నొప్పులు ఇవన్నీ మయాల్జియాస్ అంటాం బేసిక్గా, అట్లాంటివన్నీ వస్తాయి. వచ్చిన తర్వాత jaundice కన్వర్ట్ అవుతుంది, jaundice నుంచి మళ్ళీ లివర్ సెల్ ఫెయిల్యూర్, అట్లా ఇంకా fulminant liver failure.
అంటే నేననేది jaundice వరకు వెళ్లకుండా కేవలం ఫీవర్ ఒక్కటే వచ్చిందనుకోండి, అప్పుడు మనం ఫీవర్ రిలేటెడ్ డయాగ్నోసిసే చేసుకుంటాం.
Correct,
so ఆ టైం అంతా డిలే అవుతుంటుంది కదా.
కరెక్ట్. సో అలా అని చెప్పి ప్రతి ఒక్కరికి టెస్ట్ చేయం. మీ ప్రాబ్లమ్ మీ మీనింగ్ ఏంటంటే అది ముందులే కనుక్కోవచ్చా అనేది.
ఎలా మనం ఓకే.
సో అట్లా కనుక్కోవడానికి అవ్వదండి. యూజువల్గా jaundice వచ్చినప్పుడు మనం సస్పిషన్తో చేస్తాము. అండ్ యూజువల్గా ఎవరైనా ఏం చెప్తామంటే డాక్టర్స్ కూడా జస్ట్ రెగ్యులర్ ఫీవర్స్కి మేము వెయిట్ చేయండి, ఒక 2 days wait చేయండి, 3 days wait చేయండి అని చెప్తాం. యూజువల్గా 2-3 డేస్లో నార్మల్ వైరల్ ఫీవర్స్ అన్నీ తగ్గిపోతూ ఉంటాయి. తగ్గని పక్షంలో ఏం చేస్తామంటే వీడు రెగ్యులర్ బ్లడ్ టెస్ట్లు అవి చేస్తుంటాం. ఆ బ్లడ్ టెస్ట్లో భాగంగానే మనం లివర్ ఫంక్షన్ టెస్ట్ కూడా చేస్తాం.
ఓకే.
లివర్ ఫంక్షన్ టెస్ట్లో మనకి క్లియర్గా తెలిసిపోతుంది. jaundice ఎర్లీ స్టేజెస్లో ఉందనుకోండి, యూజువల్గా 3 అబోవ్ బిలిరుబిన్ వెళ్తే కానీ మనకి jaundice క్లీన్గా కనిపించదు, మనకి ముఖంలో కలర్లో గ్రీన్గా ఎంత 3 దాటితే కానీ కనిపించదు.
ఓకే.
బట్ నార్మల్ వాల్యూస్ వచ్చి 1.2 to 1.5 అట్లా ఉంటాయి. సో అప్పుడు దాకా మనకి ఈ మైల్డ్ ఎలివేషన్ ఏదైతే ఉందో అది మనకి కనిపించదు.
ఓకే.
సో అది మిస్ అవుతాం. సో ఇన్ కేస్ అట్లాంటి jaundice ఎర్లీ కనిపించింది అనుకోండి, ఫిజిషియన్స్ కానీ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కానీ they start treatment అనమాట. దానికి రిలేటెడ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. దానికి రిలేటెడ్గా ఏదైతే వైరల్ ఇన్ఫెక్షన్ అంటే వాళ్ళ హిస్టరీని బట్టి, బయట తిన్నారా, ఎక్కడైనా వాటర్ తాగారా, కంటామినేట్ వాటర్, ఈ హిస్టరీని బట్టి మళ్ళీ రివర్స్ ఇంజనీరింగ్ లాగా మళ్ళీ వెనక్కి వెతికి దాని ప్రకారంగా టెస్టులు చేసుకుంటూ వెళ్తాం.
రైట్. అలాగే అంటే ఇప్పుడు మనకు ఫీవర్ వచ్చిన తర్వాత jaundice వస్తే అంటే వెంటనే డైరెక్ట్ మనం లివర్ ఫంక్షన్కి సంబంధించి టెస్టులు చేసుకోవచ్చు, ఆ డయాగ్నోసిస్కి వెళ్ళిపోతాం.
కరెక్ట్.
లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది అసలు యూజువల్లీ ఎప్పుడు అవసరం పడుతుంది? అంటే అంత డ్యామేజ్ ఎప్పుడు అవుతుంది లివర్కి సంబంధించి?
సో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది మనం యూజువల్ 2 కండిషన్స్లో చేస్తామండి. ఒకటి ఇందాక మాట్లాడినట్టుగా అక్యూట్ ఫల్మినెంట్ హెపాటిక్ ఫెయిల్యూర్ అంటాం. అంటే ఒక్కసారిగా లివర్ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోతుంది. ఇది ఏంటంటే చాలామంది ర్యాట్ పాయిజనింగ్ అని అంటారు. సూసైడల్ ఇంటెంట్తో ర్యాట్ పాయిజన్ తీసుకోవటము, లేకపోతే రకరకాల పాయిజన్స్ తీసుకున్నప్పుడు లివర్ ఫెయిల్ అయిపోతుంది.
ఓకే.
కొన్ని సిచ్యువేషన్స్లో ఫల్మినెంట్ హెపటైటిస్ బి వల్ల, హెపటైటిస్ సి వల్ల కూడా ఫెయిల్ అవుతుంది. Simple paracetamol over dosage liver fail అవుతుంది. సో ఇట్లా ఫెయిల్ అయినప్పుడు చేసే అక్యూట్ ఫల్మినెంట్ కండిషన్స్లో ఒక టైప్ ఆఫ్ లివర్ ట్రాన్స్ప్లాంట్ జరుగుతుంది. బట్ మోస్ట్ కామన్గా మనం 98-99% of the times మనం చేసేది ఏంటి అంటే chronic liver failure, long time alcohol consumption తీసుకొని డ్యామేజ్ అవటం, లేకపోతే క్రానికల్గా హెపటైటిస్ బి, హెపటైటిస్ సి. ఇది యాక్చువల్గా ఇప్పుడు తగ్గుతున్నాయి hepatitis B and hepatitis C, ఎందుకంటే మనకి మంచి మెడిసిన్స్ వచ్చినాయి లాస్ట్ 5 ఇయర్స్లో. అంతకుముందు మా ట్రైనింగ్ అప్పుడు ఈ మెడిసిన్స్ లేవు.
ఓకే.
లాస్ట్ 5 ఇయర్స్లో there is a good change. మా ట్రైనింగ్ అప్పుడు ఏంటంటే మేము ఎక్కువ hepatitis B, hepatitis C infection వల్ల డ్యామేజ్ అయిన లివర్స్కి ట్రాన్స్ప్లాంట్ చేసేవాళ్ళం. ఆల్కహాల్ తక్కువ ఉండేది థర్డ్ ప్లేస్లో, అండ్ మిగతా అన్ని కాజెస్ కలిపి ఫోర్త్ ప్లేస్లో ఉండేది. ఇప్పుడు అంతా రివర్స్. ఇప్పుడు ఫస్ట్ కాజ్ వచ్చి మీరు నమ్మరు, ఒబేసిటీ.
ఓకే.
బరువు ఎక్కువ ఉండటం వల్ల నాష్ అనే డిసీజ్ వచ్చి లివర్ ఫ్యాటీ లివర్ అని విని ఉంటారు కదా, ఆ ఫ్యాటీ లివర్ వల్ల క్రానికల్గా వీళ్ళందరికీ డ్యామేజ్ అవుతుంది.
Okay.
So fatty liver has become so common. So next alcohol వచ్చేస్తుంది. ఆల్కహాల్, ఫ్యాటీ లివర్ ఇప్పుడు మంచి రేస్ నడుస్తుంది రెండింటి మధ్యలో. అండ్ థర్డ్ ప్లేస్లో వైరల్ ఇవి వస్తున్నాయి. ఇప్పుడు వైరల్ దాదాపు తగ్గిపోయిందండి, 15-20% కూడా ఉండట్లేదు cases. But alcohol has become a very very serious problem మనకి.
And obese ఉన్న వాళ్ళలో ఎక్కువ ఇవి చూస్తున్నాం, ఈ కేసెస్ చూస్తున్నాం అన్నప్పుడు, అంటే వాళ్ళు రెగ్యులర్గా చెకప్ చేయించుకోవడము, అంటే వాళ్ళకి వాళ్ళు ఎట్లా డయాగ్నోస్ చేసుకోవాలి?
అంటే రెగ్యులర్గా చెకప్ చేయించుకోరు ఎవరు, ఎందుకంటే మెయిన్ కామన్ బిలీఫ్ ఏంటంటే ఒబేసిటీ అనేది హెల్తీగా ఉన్నారు కదా అనేది వాళ్ళ ఫీలింగ్.
అంటే వేరే ఏ ప్రాబ్లం లేదు, మనకు ఓవర్ వెయిట్ ఒక్కటే కదా, మనం పనులు చేసుకోగలుగుతున్నాం కాబట్టి ఏ ప్రాబ్లం లేదని లైట్ తీసుకుంటారు.
ఏం ప్రాబ్లం ఉండదు. అంటే ప్రాబ్లం ఏంటంటే పనులు చేసుకుంటున్నామంటే రెగ్యులర్ వర్క్, బైక్ మీద వెళ్ళటం, బైక్ మీద రావటం, ఇంతేగాని లైక్ ఇప్పుడు వాకింగ్ టెస్టో రన్నింగ్ టెస్టో పెడితే తెలుస్తుంది అది ఎంతమంది చేస్తున్నాం రెగ్యులర్గా ఆన్ డైలీ బేసిస్, అండ్ ఎంతమంది రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తున్నారు. సో అవి ఏంటంటే ఏ హెల్త్ చెకప్కి వెళ్ళినప్పుడు లేకపోతే ఫ్రెండ్స్లో మాట్లాడుకుని నాకు ఇది వచ్చిందిరా అది వచ్చిందిరా అని మాట్లాడుకున్నప్పుడు వీళ్ళు వెళ్తున్నారే తప్ప ఒక సెల్ఫ్గా నేను వెళ్ళాలి, చెక్ చేయించుకోవాలి, నేను హెల్తీగా ఉండాలన్న కాన్సెప్ట్ దాదాపుగా ఎవరికి లేదండి. Very unfortunate situation. So even middle age groups 20
and కొంతమంది వెళితే మనకి ఏది బయటపడుతుందో అని ఆ భయంతో కూడా వెళ్ళకుండా ఉంటారు.
ఆ భయంతో ఎక్కువ మంది ఉంటారు. Very true, very true. ఆ భయపడేదానికన్నా ఎక్సర్సైజ్ చేసుకోవడం చాలా ఈజీ, బట్ అన్ఫార్చునేట్లీ ఎవరు చేయరు. That's a ground reality. And ఇదేమవుతుందంటే slow స్లోగా ఫ్యాటీ లివర్ అనేది మనకి సింపుల్ అల్ట్రాసౌండ్ స్కాన్లో తెలుస్తుంది. అల్ట్రాసౌండ్ స్కాన్ అనేది అందరికీ తెలుసు. అది సింపుల్ అల్ట్రాసౌండ్ స్కాన్లో మీకు ఫ్యాటీ లివర్ అందులో గ్రేడ్స్ ఉంటాయి. దాన్ని ఎప్పుడు మేము లివర్ ఫంక్షన్స్తో కొరిలేట్ చేస్తాం. ఎందుకంటే ఫ్యాటీ లివర్లో కూడా మనకి సిమిలర్ ఎంజైమ్స్ రైజ్ అవటం కానీ మైల్డ్ చేంజెస్ రావటం కానీ అవన్నీ జరుగుతాయి. ఈ కొరిలేట్ చేసినప్పుడు ఎంజైమ్స్ కూడా ఎలివేట్ అయ్యి ఫంక్షన్లో డిటీరియరేషన్ వచ్చింది అనుకోండి, అప్పుడు మనం దీన్ని నాష్ అంటాం. అంటే నాన్ ఆల్కహాలిక్ స్టేటో హెపటైటిస్ అంటాం.
ఓకే, వేరే.
ఆల్కహాల్ రిలేటెడ్ ఈజ్ వేరు, దాన్ని నాష్ అంటాం, AASH. అది కంప్లీట్లీ డిఫరెంట్ అనమాట. నాష్ కూడా సిమిలర్ పిక్చర్ లాగే వస్తుంది. స్లోగా ఏమవుతుందంటే ఈ కాన్స్టెంట్ ఇన్ఫ్లమేషన్ వల్ల, ఈ డ్యామేజ్ వల్ల ఫ్యాట్లో కూడా కొన్ని ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్, వేరే వేరే కెమికల్స్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. దానివల్ల కూడా స్లోగా లివర్ సెల్స్ డ్యామేజ్ అయ్యి సిరోసిస్లోకి వెళ్తాయి. సో మళ్ళీ వీటిని కనుక్కోవటానికి ఫైబ్రోస్కాన్ అని ఉంటుంది. ఫైబ్రోస్కాన్లో ఏంటి అంటే మన ఎంత డిగ్రీ ఆఫ్ స్టిఫ్నెస్ ఉంది లివర్కి, ఎంత డిగ్రీ ఆఫ్ ఫ్యాట్ ఉంది, ఈ రెండు మనం తెలుసుకోవడానికి అవుతుంది ఫైబ్రోస్కాన్లో.
ఓకే.
సో అక్కడ మనం ఎర్లీ స్టేజెస్లో F1, F2 స్టేజ్లో పట్టుకోగలిగితే కనుక మేబీ మెడికల్ మేనేజ్మెంట్ కానీ లేదంటే డైట్ అండ్ ఎక్సర్సైజ్ రెజిమెంట్స్తో కానీ కొంతవరకు రివర్స్ చేసుకోగలుగుతాం, కానీ కంప్లీట్గా అవ్వదు. అట్లీస్ట్ మనం అక్కడ స్టాప్ పెట్టుకోవచ్చు. అండ్ కొంతమంది సివియర్ ఒబేస్ ఉంటారు, వాళ్ళు ఎక్సర్సైజ్ చేయలేరు. అలాంటి వాళ్ళకి there are always an option, medical options ఉన్నాయి వెయిట్ లాస్కి, and surgical options are the best. And time and again అది ప్రూవ్ అయింది మనకి. సర్జరీకి, బెరియాట్రిక్ surgery కి వెళ్తే వెయిట్ లాస్ అవుతారు, దాని నుంచి నాష్ తగ్గుతుంది, లివర్ రీకవర్ అవుతుంది, ఇవన్నీ ఉన్నాయి. బట్ అగైన్ అవేర్నెస్ ఇష్యూస్ ఉన్నాయి, చెప్పాలి మనం.
అండ్ అంటే టాప్ ప్లేస్లో ఒబేసిటీ అంటే తర్వాత ప్లేస్లో ఆల్కహాల్ కన్జంప్షన్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఈ డిసీజెస్ వస్తున్నాయి అని అన్నారు. సో ఆల్కహాల్ తీసుకుంటే ఈ డిసీజ్ వస్తాయని చెప్పి తీసుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు, అయినా కానీ తీసుకుంటుంటారు.
తెలుసు.
సో ఓకే.
సెలెక్టివ్ ఇగ్నోరెన్స్ అండి, ఎవరు కూడా యాక్సెప్ట్ చేయడానికి ఇష్టపడరు. లైక్ ప్రాబ్లం ఏంటంటే ఎంతమంది తాగుతున్నారు, ఎంతమందికి వస్తుంది, ఇది ఒక వియర్డ్ లెక్క ఉంటుంది. So somebody wants to do something, వాళ్ళకి నచ్చింది చేయాలనుకున్నప్పుడు they always try to give that excuse అనమాట. వాళ్ళందరికీ రాలేదు, నాకెందుకు వస్తుంది. ఇది ఒక బ్యాచ్. యాక్చువల్లీ 99% మెజారిటీ వీళ్ళే ఉంటారు. ఆ 1% ఉంటారు, వాడు ఎవడికి వస్తే అమ్మో నాకు వచ్చిద్దేమో ముందు జాగ్రత్త పడేవాళ్ళు. అది లెస్ దాన్ 1% అనుకోవచ్చు మనం, చాలా తక్కువ మంది ఉంటారు.
అండ్ ఇప్పుడు నేను అడిగేది అంటే ఆల్కహాల్ తీసుకున్న ప్రతి ఒక్కరికి లివర్ ఫంక్షన్లో మనకు డిసీజెస్ వచ్చే, ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుందంటారా?
అందరికీ రావాల్సిన అవసరం లేదండి.
ఓకే.
అండ్ అగైన్ ఆల్కహాల్ ఎంత తీసుకుంటున్నారు, రోజు తీసుకుంటున్నారా, and what percentage of alcohol, ఇవన్నీ మ్యాటర్స్. చాలామంది అడుగుతారు, ఇప్పుడు వైన్ తాగచ్చా అని అడుగుతారు పోస్ట్ ట్రాన్స్ప్లాంట్ కూడా. See, any alcohol is alcohol and any amount is amount. ఇప్పుడు ఒక్కొక్క పేషెంట్కి ఏంటంటే ఒక పెగ్ తీసుకోగానే they will have severe pancreatitis కానీ సివియర్ వామిటింగ్ కానీ జరుగుతుంది. ఒక్కొక్క పేషెంట్ ఒక బాటిల్ తాగినా కానీ వాళ్ళకి ఏమి ఉండదు. So that doesn't mean that అది సేఫ్ కానీ కాదు కదా.
అంటే అప్పుడు ఆ ఇద్దరు బాడీస్లో లివర్ ఫంక్షన్ ఎలా ఉంటుందని మీ అంచనా?
ఇది ఏంటంటే ఎంజైమ్ డిపెండెన్సీ ఉంటుందండి.
ఓకే ఓకే.
అంటే మీకు ఆల్కహాల్ని కన్వర్ట్ చేసే రేట్కి ఏదైతే ఉంటుందో, మెటబలైజ్ చేసే ఎంజైమ్స్ వాళ్ళ కెపాసిటీ ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది.
ఓకే.
సో ఆ ఎంజైమ్ ఎట్లా పనిచేస్తుంది అన్న దాన్ని బట్టే ఈ ఆల్కహాల్ మెటబాలిజం అనేది జరుగుతుంది. కొంతమందికి ఆ ఎంజైమ్ అంత మెటబలైజ్ చేయట్లేదు అనుకోండి, వాళ్ళకి వెంటనే రియాక్షన్ వచ్చేస్తుంది. సో అట్లా ఉంటారనమాట. సో అది వెరీ వెరీ ఇండివిజువల్ థింగ్. ఇది మనం ఏ టెస్టులతో కూడా ప్రూవ్ చేయలేం. అవన్నీ ఊరికే తెలుసుకోవాలని ఎక్స్పెరిమెంటల్గా ల్యాబొరేటరీ టెస్టులు తప్ప మనం స్పెసిఫిక్గా ప్రూవ్ చేయడం అనేది కష్టం.
రైట్. డాక్టర్, ఒక కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం.
యా ప్లీజ్.
జయశంకర్ భూపాలపల్లి నుంచి రాజా గారు, నమస్తే అండి.
నమస్తే మేడం.
హలో రాజా గారు,
నమస్తే మేడం.
నమస్తే అండి. డాక్టర్ గారు ఉన్నారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి.
నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి అండి.
సార్, నేను 1 మంత్ క్రితం నేను టెస్ట్ చేయించుకుంటే లివర్కు కొద్దిగా 1.5 వచ్చిందని చెప్పేసి అన్నారు సార్.
ఓకే అండి.
అది ఎట్లా ఉంటుంది సార్, దాని ట్రీట్మెంట్ అనేది తెలుసుకోవడానికి?
బిలిరుబిన్ ఒక్కటే 1.5 ఉంటే మీకు ఏం ప్రాబ్లం అని చెప్పడం చాలా కష్టం అండి. మాకు మల్టిపుల్ ఇవి కావాలి డేటా. ఆ లివర్ ఫంక్షన్స్ మొత్తం కావాల్సి వస్తుంది, ప్లస్ మీ స్కాన్ కావాల్సి వస్తుంది, మీ హ్యాబిట్స్, మీ హైటు, వెయిట్ అన్నీ కావాలి. 1.5 అనేది బోర్డర్ లైన్ హై,
ఓకే,
బోర్డర్ లైన్లో ఉన్నట్టుగా అనుకోవచ్చు మనం.
రైట్. అంటే డాక్టర్, అయితే జనరల్గా ట్రాన్స్ప్లాంటేషన్ అసలు ఎప్పుడు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది? ఆ పేషెంట్ కండిషన్ అప్పుడు ఎలా ఉంటుందంటారు?
ఓకే, ముందు కండిషన్ గురించి తెలుసుకుందాం అండి. యూజువల్గా లివర్ కంప్లీట్గా ఫెయిల్ అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే, ఒకటి మీరు కామన్గా చూస్తుంటారు, పెద్ద పెద్ద పొట్టలు, నీరు చేరిపోయి ఉంటాయి, కాళ్ళు వాచిపోయి ఉంటాయి, న్యూట్రిషనల్గా చాలా పూర్గా ఉంటారు. అంటే స్కిన్ అండ్ బోన్ లాగా ఉంటారు, సన్న మజిల్ లాగా వస్తుంది. ఈ దవల బిళ్ళలు అంటారు కదా, ఇవి వాచిపోయి ఉంటాయి.
ఓకే.
సో ఇవన్నీ very common features. And gynaecomastia అంటే మేల్స్లో బ్రెస్ట్ టైప్లో డెవలప్ అవుతూ ఉంటాయి, హెయిర్ లాస్ జరుగుతుంటాయి.
అంటే మనకి చూడగానే కనిపించే.
ఎస్, ఇవన్నీ చూడగానే కనిపించాయి. హెయిర్ లాస్ అవటం, స్కిన్ ఒక రకమైన డ్రైనెస్, ఒక రకమైన ట్యానింగ్ కనిపిస్తుంది ఫేస్లో వాళ్ళకి. సో బేసిక్గా ఏంటంటే వాళ్ళ ఫేస్ చూడగానే జీవం లేనట్టుగా ఉంటుంది, చాలా డల్ అయిపోతారు. అండ్ కామెర్లు. సో ఇవన్నీ కామన్గా మనకు కనిపించాయి. అన్నీ కనిపించాలని లేవు, it's a combination basically. So ఇవి కొన్ని ఉంటాయండి. మనం ఈ సిచ్యువేషన్లో ఏంటంటే ఆల్మోస్ట్ లివర్ కంప్లీట్గా ఫెయిల్ అయిపోయినట్టే. ఇవన్నీ రకరకాల కారణాల వల్ల వస్తాయి. కొంతమంది ఏంటంటే ఎమర్జెన్సీస్లో ప్రజెంట్ అవుతారు. వాళ్ళు ఏంటంటే బ్లడ్ వామిటింగ్స్ జరిగి లేదా మోషన్లో బ్లడ్ వెళ్ళిపోవటం, బ్లాక్ కలర్డ్ తార్ లాగా బ్లడ్ మోషన్ అవుతుంది. సో ఈ బ్లడ్ ఆల్టర్ అవటం వల్ల అవుతుంది. సో ఇట్లా వస్తారు. అండ్ థర్డ్ కేటగిరీలో ఏంటంటే లెస్ ఎమర్జెన్సీ ఇన్సిడెంటల్ ఫైండింగ్స్ అంటాం. అనుకోకుండా వేరే టెస్ట్లకి ఏదో వస్తే బయటపడటం.
ఇది బయటపడ్డం.
సో ఎక్కువగా మనం మాట్లాడుకున్న నాష్లో అనుకోకుండా బయటపడేవి ఉంటాయి మనకి ఇప్పుడు. సో ఈ మూడు కేటగిరీస్లో ఉంటారు: క్రానికల్లీ ప్రెజెంటింగ్, అక్యూట్గా ప్రెజెంటింగ్ అండ్ అనుకోకుండా ఇన్సిడెంటల్ ఫైండింగ్స్ ఉంటుంది. సో ఈ మూడిటి వచ్చిన తర్వాత ఏంటి అంటే, వీళ్ళు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీళ్ళకి ట్రాన్స్ప్లాంటేషన్ తప్ప వేరే ఆప్షన్ ఉండదు. ఎందుకంటే లివర్ కంప్లీట్గా ఫెయిల్ అయిపోయింది కాబట్టి వీళ్ళు ఏ రకంగానూ ఫుడ్ని మెటబాలైజ్ చేసుకోలేరు. ఎప్పుడైతే ఫుడ్ మెటబాలైజ్ చేసుకోలేరో మీకు తిన్న ఫుడ్ ఒంటికి పట్టదు. వీళ్ళకేంటి ఆకలి ఉండదు, రాత్రిపూట నిద్రపోరు, మార్నింగ్ ఏదో ఒక 10 minutes 15 minutes తెలియకుండా నిద్రపోతారు, మళ్ళీ లెగుస్తారు, పడుకుంటారు, లెగుస్తారు, అట్లా ఉంటుంది. సో నైట్ స్లీప్ అనేది దాదాపుగా పోతుంది. ఈ నైట్ స్లీప్ డిస్టర్బ్ అవటం వల్ల ఈ ఆల్కహాలిక్స్ ఇంకొంచెం ఎక్కువ ఆల్కహాల్ తీసుకోవడం మొదలు పెడతారు. సో ఇదంతా లైక్ సర్కిల్ అనమాట, అది తిరుగుతూ ఉంటుంది. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో వీళ్ళకి అన్లెస్ అండ్ అంటిల్ మనం లివర్ ట్రాన్స్ప్లాంట్ చేస్తే కానీ వీళ్ళు రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉండదు.
Okay, right doctor, thank you so much. Liver transplant అలాగే లివర్ సంబంధించి ఎలాంటి సమస్యలు ఉంటాయి, ఎలాంటి సిమ్టమ్స్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు అని కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you అండి.
రైట్, చూసారు కదా, ఇది వాళ్ళ హలో డాక్టర్.